తాను కూడా ఓటీటీలోకి ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమే అన్నారు అగ్ర కథానాయకుడు megastar Chiranjeevi. తాజాగా జరిగిన కుబేరా సక్సెస్ మీట్ లో తన స్పీచ్ తో అందరినీ ఉత్సాహపరిచిన చిరు నాగార్జునపై ప్రశంసల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాగ్ తనకు ఎన్నో విషయాల్లో స్ఫూర్తినిస్తుంటారని చెప్పారు. నాగార్జున ఎన్నో విషయాల్లో నాలో స్ఫూర్తి నింపుతుంటారు. ఆరోగ్యం, నడవడిక, ఆలోచనలు, స్థితప్రజ్ఞత ఇలా ఎన్నో విషయాలు ఆయనలో నాకు నచ్చుతాయి. ఏం జరిగినా ఎంతో ప్రశాంతంగా ఉంటాడు. నేను కూడా భవిష్యత్తులో ఏమైనా అవసరం వచ్చి ఓటీటీలో సినిమాలు చేయాల్సి వచ్చినా రెడీ. దానికి ఇప్పటి నుంచే మానసికంగా సిద్ధంగా ఉండాలి. ఈ విషయంలోనూ నాగార్జున తీసుకున్న నిర్ణయం నాకు స్ఫూర్తి. ఓకే అన్నాను కదా అని రేపు ఉదయాన్నే స్క్రిప్ట్ తీసుకుని వచ్చేయకండి అంటూ సరదాగా చెప్పారు Chiranjeevi. ప్రస్తుతం ఈ కామెంట్స్ వైరల్ గా మారాయి. త్వరలోనే ఆయన్ను ఓటీటీలో కూడా చూడొచ్చని అభిమానులు భావిస్తున్నారు. ఇప్పటికే సీనియర్ హీరోలంతా ఏదో ఒక రకంగా ఓటీటీ ప్రేక్షకులకు దగ్గరైన విషయం తెలిసిందే. పలు కార్యక్రమాలకు బాలకృష్ణ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తూ ఆకట్టుకుంటున్నారు. వెంకటేష్ రానానాయుడుతో అలరించారు. ఇక చిరు కూడా ఓటీటీలోకి ఎంట్రీ ఇస్తున్నారనేది గతేడాది వార్తలు వచ్చాయి. ఓటీటీలో తెరకెక్కే ప్రాజెక్టులకు కథే బలం. అందుకే బలమైన కథ కోసం వెతుకుతున్నారని కొంతమంది రచయితలకు Chiranjeevi తన వయసుకు తగిన బలమైన కథ రాయాలని సూచించినట్లు కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే తాజాగా ఈ ఓటీటీ కామెంట్స్ పై మరోసారి ఈ విషయం తెరపైకి వచ్చింది. ఇక ఇదే సక్సెస్ మీట్ లో నాగార్జున గురించి మాట్లాడిన Chiru, నాగార్జున లాగా నేను కుబేర లాంటి సినిమాలు చేస్తానేమో, ఈ మూవీలో ఆయన నటన నన్ను ఎంతగానో ఆకట్టుకుందని ప్రశంసించారు. ఇక సినిమాను ఉద్దేశించి ఇది నా సక్సెస్ మీట్ లా అనిపిస్తోంది, చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఉన్న వారంతా నాకు పరిచయం ఉన్నవారే, విభిన్న పాత్ర పోషించారంటూ నాగార్జున గతంలోనే నాకు కుబేరా గురించి చెప్పాడన్నారు. ధనుష్ హీరో అని తెలిపాడు. తనకు ఎలాంటి విజయాన్ని అయితే అందిస్తుందని చెప్పాడో ఇప్పుడు అది అందుకున్నాడు. ఎవరైనా హీరోగానే నటిస్తానని అనుకోవడం కరెక్ట్ కాదని చిరు అన్నారు. ఈ కథలో నాగార్జునను శేఖర్ ఊహించుకోవడం, అందుకు నాగ్ అంగీకరించడమే ఈ సినిమాకి తొలి విజయం అనుకుంటున్నా అని Chiranjeevi తన మనసులో మాట చెప్పారు.